చూసుకున్నట్లయితే కీలక దేశంలోని అతి పొడవైన బ్రిడ్జ్ని అయితే ప్రధాని మోడీ గారు ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. అదే atal setu అని నామకరణం అయితే చేశారనమాట. సో ఈ విధంగా సేతు నిర్మాణం అయితే డిజైన్ అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా సేతు నిర్మాణం అయితే ఈ విధంగా అయితే ఉంది. సో బ్రిడ్జ్ అనేది ఆ విధంగా కనెక్టివిటీ అయితే ఉంటుందన్నమాట ముంబైలోనే. ఇది దేశంలో అతి పొడవైన సముద్రపు వంతెన అనమాట. మోడీ గారు అయితే దీన్ని ప్రారంభించడం అయితే జరిగింది. సో ఈ విధంగా వంతెన అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి వాణిజ్య రాజధాని ముంబైలో నిర్మించిన దేశంలో అతి పొడవైన సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ను ప్రధానమంత్రి మోడీ గారు అయితే ప్రారంభించారు. ముంబైలోని సేన్రీ నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నవ సేవాను కలుపుతూ దీన్ని సిద్ధం చేశారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అంటే గౌరవార్థం దీనికి అటల్ సేతుగా పేరైతే పెట్టారు. 21,200 కోట్ల వ్యయంతో 6 లేన్లుగా ఈ వంతెన అయితే నిర్మించారు. ముంబై నవీ ముంబై మధ్య ప్రయాణానికి ప్రస్తుతం 2 గంటల సమయం పడుతూ ఉండగా కొత్తగా నిర్మించిన వంతెనతో 15 నుంచి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. మొత్తం పొడవు 21.8 కిలోమీటర్లు కాగా 16 కిలోమీటర్ల పైగా అరేబియా సముద్రంపై ఉంటుంది. భూకంపాలను సైతం తట్టుకునేలా దీనిని అధునాతన సాంకేతికతతో నిర్మించారన్నమాట. దీనికి ముందు మోదీ నాసిక్లో మెగా రోడ్ షోలో పాల్గొన్నారు. 35 నిమిషాల పాటు 2 కిలోమీటర్ల పైగా రోడ్ షో కూడా కొనసాగింది. సో ఏది ఏమైనా ఈయన ఏకంగా దేశంలోనే పెద్ద సముద్రపు బ్రిడ్జిని అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.